మణిపూర్లో జరుగుతున్నది అల్లర్లా లేక అంతర్యుద్ధమా? మణిపూర్ అల్లర్లనే పదం మూడేళ్లుగా సోషల్ మీడియా వార్తల్లో వినిపిస్తోంది. Two thousand twenty three May థర్డ్న ప్రారంభమైన ఈ అల్లర్లు ఇంకా చల్లారలేదు. Two thousand twenty four November నాటికి ఈ హింస కారణంగా రెండు వందల యాభై ఎనిమిది మంది చనిపోయినట్లుగా రాష్ట్ర ప్రభుత్వ భద్రతా సలహాదారుడు కుల్దీప్ సింగ్ వెల్లడించారు. ఇంత పెద్ద ఎత్తున హింస చెలరేగిన ప్రధాని మోదీ అక్కడ పర్యటించలేదని ప్రతిపక్షాలు పలుమార్లు డిమాండ్ చేస్తున్నారు. మూడేళ్ల తర్వాత ప్రధాని మోదీ ఈరోజు మణిపూర్లో పర్యటించారు. అసలు మణిపూర్ అల్లర్లకు కారణాలు ఏంటి, దాని పర్యవసానాలు ఇప్పుడు తెలుసుకుందాం. మణిపూర్లో అల్లర్లు చెలరేగడానికి అనేక కారణాలు ఉన్నా ముఖ్య కారణం మాత్రం ఒక rally. Two thousand twenty three మేలో మెయిటీలకు ఎస్టీ హోదా ఇవ్వాలనే డిమాండ్ను వ్యతిరేకిస్తూ కుకీలు గిరిజన సంఘీభావ యాత్ర నిర్వహించారు. ఈ యాత్ర సందర్భంగా హింస చెలరేగి అది రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించింది. అంతకు కొన్ని రోజుల ముందు మణిపూర్ హైకోర్టు మెయిటీలకు ఎస్టీ హోదా ఇచ్చే అంశాన్ని పరిశీలించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించడం కూడా ఈ అల్లర్లకు ఒక ప్రధాన కారణం. మణిపూర్ అల్లర్లలో వేలాది ఇళ్లు, దుకాణాలు అగ్నికి ఆహుతయ్యాయి. లక్షల సంఖ్యలో ప్రజలు నిరాశ్రయులై సహాయక శిబిరాల్లో తలదాచుకుంటున్నారు. ఈ అల్లర్లలో మహిళలపై అత్యంత దారుణమైన దాడులు, అత్యాచారాలు జరిగాయి. ఇద్దరు మహిళలను నగ్నంగా ఊరేగించి వారిపై లైంగిక దాడి చేసిన వీడియో బయటపడటంతో దేశవ్యాప్తంగా తీవ్ర ఆందోళన వ్యక్తమైంది. అల్లర్లను నియంత్రించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందనే వార్తలు, విమర్శలు కూడా వచ్చాయి. ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ తీరుపైన విపక్షాలు, ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేశాయి. మణిపూర్లో అల్లర్లు రాజకీయ అస్థిరత కారణంగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో రాష్ట్రపతి పాలన విధించారు. ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ తన పదవికి రాజీనామా చేసిన తర్వాత ఈ నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రపతి పాలన మొదటి ఆరు నెలలు విధించిన తర్వాత పరిస్థితి ఇంకా అదుపులోకి రాకపోవడంతో మరో ఆరు నెలలు పొడిగించారు. అంటే మణిపూర్లో రాష్ట్రపతి పాలన రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదమూడు వరకు కొనసాగనుంది. అల్లర్లకు తక్షణ కారణమైతే వర్గానికి షెడ్యూల్ తెగ ఎస్టీ హోదా కల్పించాలని మణిపూర్ హైకోర్టు ఆదేశించింది. దీనివల్ల మేలైతే ప్రభుత్వ ఉద్యోగాల్లో, విద్యా సంస్థల్లో రిజర్వేషన్లు లభిస్తాయి. అలాగే కొండ ప్రాంతాల్లో భూములు కొనుగోలు చేసే అవకాశం వస్తుంది. దీన్ని కుకీ, నాగా వంటి గిరిజన తెగలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ఎందుకంటే ఇది తమ హక్కులను, వనరులను తగ్గిస్తుందని వారి వాదన. మణిపూర్లో పది శాతం భూమి మాత్రమే మైదాన ప్రాంతంలో ఉంది. ఇక్కడ మెజారిటీ మొయితులు నివసిస్తున్నారు. మిగిలిన తొంభై శాతం కొండ ప్రాంతాల్లో కుకీలు, నాగాలుగా నివసిస్తున్నారు. గిరిజనేతరులు కొండ ప్రాంతాల్లో భూములు కొనడానికి చట్టం అనుమతించదు.
మొయితీలకు గిరిజన హోదా ఇస్తే ఈ చట్టం వల్ల వారికి భూమి కొనుగోలుపై ఉన్న ఆంక్షలు తొలగిపోతాయి. ఇది కుకీలు, నాగాల మధ్య తీవ్ర ఆందోళనకు దారితీసింది. ప్రభుత్వం రిజర్వ్ ఫారెస్ట్, ప్రొటెక్టెడ్ ఫారెస్ట్ ప్రాంతాల నుండి గిరిజనులను తొలగించడం కూడా ఉద్రిక్తతలకు మరో కారణం. అక్రమంగా గసగసాల సాగును అరికట్టడానికి ఈ చర్య తీసుకున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. అయితే కుకీ వర్గం దీనిని తమ జీవనోపాధిని దెబ్బతీయడానికి ఉద్దేశించిన చర్యగా భావిస్తుంది. బంగ్లాదేశ్, మయన్మార్ వంటి పొరుగు దేశాల నుండి అక్రమ వలస కారణంగా జనాభా గణనలో వచ్చిన మార్పులు కూడా ఈ సంఘర్షణకు ఒక అంశంగా మారాయి. ఇది వనరులపై ఒత్తిడి పెంచి స్థానిక గిరిజన వర్గాలలో అభద్రతా భావాన్ని పెంచింది. కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ రెండు సార్లు మణిపూర్ను సందర్శించారు. రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై తొమ్మిదిన, ముప్పైన సహాయ శిబిరాలను సందర్శించి బాధితులతో మాట్లాడారు. రోడ్డు మార్గంలో వెళ్లేందుకు మొదట అనుమతి లభించకపోవడంతో హెలికాప్టర్లో వెళ్లారు. అల్లర్లు ప్రారంభమైన కొన్ని రోజులకు అమిత్ షా మణిపూర్ను సందర్శించారు. రెండు వేల ఇరవై మూడు మే ఇరవై తొమ్మిది నుండి జూన్ వరకు మణిపూర్లో నాలుగు రోజుల పాటు పర్యటించారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా మణిపూర్లో శాంతి భద్రతల పరిస్థితిని సమీక్షించడానికి పర్యటించారు. కాంగ్రెస్ నాయకుడు, రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడు మల్లికార్జున్ ఖార్గే కూడా మణిపూర్ను సందర్శించి అల్లర్ల బాధితులకు సంఘీభావం తెలిపారు. ప్రధాని మోదీ ఆలస్యంగా మణిపూర్ సందర్శించడంపై ఆయన విమర్శలు గుప్పించారు. అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వా శర్మ కూడా శాంతి స్థాపనలో భాగంగా మణిపూర్లో పర్యటించారు. వివిధ వర్గాల నాయకులతో, ఎమ్మెల్యేలతో సమావేశమై శాంతిని నెలకొల్పేందుకు ప్రయత్నించారు. ఇండియా కూటమికి చెందిన ఇరవై ఒక మంది ఎంపీల బృందం రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై తొమ్మిదిన ముప్పైన మణిపూర్లో పర్యటించింది. ఈ బృందంలో అధీర్ రంజన్ చౌదరి, గౌరవ్ గొగోయ్, సుష్మితా దేవ్, కరుణానిధి తదితరులు ఉన్నారు. వీరు కూడా సహాయక శిబిరాలను సందర్శించి బాధిత ప్రజలను కలుసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై విమర్శలు గుప్పించారు. అల్లర్లు ప్రారంభమైన తర్వాత చాలా కాలం వరకు ప్రధాని మోదీ మణిపూర్ను సందర్శించలేదు. ప్రతిపక్షాల నుంచి తీవ్ర విమర్శలు వచ్చిన తర్వాత ఆయన రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదమూడున మణిపూర్ను సందర్శించారు. ఇది అల్లర్లు ప్రారంభమైన తర్వాత ఆయన మొదటి పర్యటన. ఈ పర్యటనలో ఆయన రిలీఫ్ క్యాంపులను సందర్శించి బాధితులతో మాట్లాడారు. ఈ క్రమంలో మోదీ ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు పైగా విలువైన అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించి శంకుస్థాపన చేశారు. బైరాబీ సైరాంగ్ కొత్త రైల్వే స్టేషన్ ప్రారంభించారు. అలాగే గౌహతిలో భూపేన్ హజారికా వందవ వర్ధంతి వేడుకలను, కోల్కతాలో జాయింట్ కమాండర్స్ కాన్ఫరెన్స్ను రెండు వేల ఇరవై ఐదును కూడా ప్రధాని ప్రారంభిస్తారు. కనెక్టివిటీ ఎల్లప్పుడూ ఉండాలని కొత్త రైల్వే స్టేషన్ను ప్రారంభించారు. ఆ తర్వాత చూర్చంద్పూర్లో అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించే కార్యక్రమంలో మోదీ ప్రసంగించారు. ఈ క్రమంలో మణిపూర్ ధైర్య సాహసాలకు నిలయమని అన్నారు. భారీ వర్షాలున్నా కూడా ఈ కార్యక్రమానికి హాజరైన వారికి ధన్యవాదాలు తెలిపారు.